వాక్కు మీద ధ్యాస. రెండు రకాలైన వాక్కులున్నాయి. రెండు రకాలైన వాక్కులేవంటే ఒకటి అజాగ్రత్తగా మాట్లాడటం, రెండు జాగ్రత్తగా మాట్లాడటం. అలాగే రెండు రకాలైన మనస్సులున్నాయి. రెండు రకాలైన మనస్సులేవంటే ఒకటి కాన్షియస్ మైండ్, రెండు సబ్కాన్షియస్ మైండ్. జాగ్రత్తగా మాట్లాడటం అనేది కాన్షియస్ మైండ్కు ప్రతిబింబం. అది కాన్షియస్ మైండ్కు మరింత బలాన్ని చేకూర్చుతూ ఉంటుంది. అంతేకాకుండా జాగ్రత్తగా మాట్లాడటం అన్నది సబ్కాన్షియస్ మైండ్ను రిపేర్ చేస్తూ కూడా ఉంటుంది. మన ఆత్మ పరిధిలో తొమ్మిది బై పది వంతు సబ్కాన్షియస్ మైండ్ అయి ఉంది. కాన్షియస్ మైండ్ మటుకు ఒకటి బై పది వంతు మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న తొమ్మిది బై పదవ వంతు మనస్సు జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా మాట్లాడటం అన్న వాక్సాధన వలన పూర్ణంగా శుద్ధి అవుతుందో అప్పుడు మనం దేవుని కుమారులం అయినట్లే. ఆ దేవుడి కుమారుడు, ఆ పరమాత్ముడు జీసస్ అనలేదా? ఏదైతే నోట్లోకి వెళుతుందో అది మానవుణ్ణి కలుషితం చెయ్యదు. కాని ఏదైతే నోట్లోంచి బయటకు వస్తుందో అదే మానవుణ్ణి కలుషితం చేస్తుంది అని. కనుక మనం ఇకనుంచి ఎప్పుడూ అజాగ్రత్తగా మాట్లాడరాదు. ఇకనుంచి మాట మాటకు జాగ్రత్త వహిద్దాం. తస్మాత్ జాగ్రత్త, వాక్కు పట్ల జాగ్రత్త. బ్రహ్మర్షి పత్రీజీ.